సో ఫ్రెండ్స్ నన్ను మా సింపల్ శివు మాట్లాడుతాయి జనవరి ఆరు మన కన్నడ చిత్రరంగద హిరియ నటి ప్రముఖ నటి తాయి పత్రి హించటి అందరే నమ్మ అభినయ శాలి జయంతి అమ్మవారు ముట్టదు బి సొైనూర నలవత్ జనవరి ఆరు అర మొదలహరు కమలా కుమారి ఆ నంతరం చిత్రరంగు బహు దొడ్డ నాయక నటి పోషక నటి నట్యి తాయీ పాత్ర సుమారు ఐనూరు చిత్ర ఆరు భాష నటన కన్నడ తమిళు తెలుగు మలయాళం హిందీ మరాఠి మొదల కన్నడ చిత్ర సైర అరవత్మూర బిడుగడేగూడు చిత్ర కన్నడ చిత్ర ఎంత కొడుతారు ఒట్టారీ డాకుమార్ సార్ జల్వత చిత్ర నటనయ్యారు శంకర్ నగ్ అర్ధన్ అబ్రీష్ రవిచంద్రన్ అనంతన హీ అనేక అనేమారిన నయక నటా నటి తెలుగు తమిళు మలయాళం చిత్రు కూడా దొడ్డ దొడ్డ నటల జాయి పండి సంయోజక ఐదు చిత్ర అభినయస్ తుంబా సింపల్గా సదా నౌముఖత వ్యక్తిత్వ ఉండే ಮತ್ತು ಎಲ್ಲರನ್ನ ಪ್ರೀತಿಯಿಂದ ಮಾತಾಡಿಸ್ತಾ ಇದ್ರು ಹೊಸ ಕಲಾವಿದರಿಗೆ ಪ್ರೀತಿ ಗೌರವವನ್ನು ಕೊಟ್ಟು ಇದ್ರು ಹಾಗಾಗಿ ಜಯಂತಿ ಅಮ್ಮ ಅವರು ನಮ್ಮ ಜೊತೆ ಇಲ್ಲ ಅಂದರು ಅವರು ಮಾಡಿದ ಪಾತ್ರಗಳು ಎಂದಿಗೂ ಶಾಶ್ವತವಾಗಿರುತ್ತೆ ಮುಖ್ಯವಾಗಿ ಎಡಕಂಡು ಗುಡ್ಡದ ಮೇಲೆ ಕಸ್ತೂರಿ ನಿವಾಸ ಪಾತ್ರಗಳು ಅಂತ ಹೇಳ್ಬೋದು ಕಸ್ತೂರಿ ನಿವಾಸ ಮತ್ತು ಎಡಕಂಡು ಗುಡ್ಡದ ಮೇಲೆ ಅವರ ಒಂದು ಅತ್ಯುತ್ತಮ ಚಿತ್ರ ಅಂಟನು ಕೂಡ ಹೇಳ್ಬೋದು ಹಾಗಾಗಿ ಜಯಂತಿ ಅಮ್ಮ ಅವರಿಗೆ ಉತ್ಸೋಬಲ ಶುಭಾಶಯಗಳು